ఫిక్స్
యుఎస్లో ఉంటాడు రాజు. ఆయన ఇన్ని రోజులు ఇక్కడ చేపలు పట్టిండు, ఆడ కష్టపడుతుండు, ఇంకెక్కువ కష్టపడుతుండు.
పెద్ద చేపలు పడుతుందా?
నలభై వేల గణేష్ని కొనిస్తుండు ఆయన.
ఇప్పించాలనుకుంటున్నారు, వాళ్ళకి ఏం కలిసి వచ్చింది?
వెళ్ళి ఒకసారి గణేష్ని కొన్నాడు, అప్పుడు లక్షల సంపాదించి ఇప్పుడు కోట్ల సంపాదిస్తుండు. రీసెంట్గా ఈసారి కూడా గణేష్ గణేష్ని ఇప్పిస్తుండు, మళ్ళీ లాస్ట్కి గణేష్ లడ్డు కూడా కొంటుండు. వాళ్ళ డాడీకి ఏదైనా ఉంటే వాళ్ళ డాడీ మాట్లాడతాడు ఇప్పుడు.
దాదా హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to our channel. Friends, ఇప్పుడు ఈరోజు ఏంటంటే మనం విగ్రహాన్ని బుక్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ధూల్పేట అనుకున్నాం కానీ అక్కడ రేట్లు ఎక్కువ ఉన్నాయని మా ఫ్రెండ్ అయితే చెప్పినట్టు మొన్న వెళ్ళి వెళ్ళొచ్చిందంట. ఇక్కడ ఇప్పుడు నాగోల్ కానీ పెద్దంబర్పేట కానీ వెళ్తున్నాము. ఈ వీడియోలో అయితే మీకు మొత్తం చూపిస్తాను. ఒక ఫోర్ మెంబర్స్ అయితే వెళ్తున్నాము ఇక్కడ నుంచి అయితే. ఇప్పుడు మా బ్రదరు శివ నడుపుతున్న డ్రైవింగ్ అయితే, మన సన్ రాము తర్వాత శ్రీకాంత్ అయితే ముందున్నారు వాళ్ళు. రామ్ వాళ్ళ ఇంటి ఇంటి దగ్గరికి అయితే వచ్చినాము. మనోడు హెల్మెట్ అయితే మర్చిపోయిందంట. హెల్మెట్ తీసుకొని మనం అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. సో యాక్చువల్గా మనం అనుకుంది ఏంటంటే ధూల్పేట వెళ్దాం అనుకున్నాము, అక్కడ కుదరలేదు. మా ఫ్రెండ్ ఆల్రెడీ శ్రీకాంత్ అక్కడ వెళ్ళొచ్చిందంట. రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయి, వినాయకులు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. నియర్ బై ఆటో నగర్ తర్వాత ఇది మన నాగోల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి తీసుకుందాము, చూద్దాం. ఈ వినాయకుని అయితే మనకు విగ్రహ విగ్రహ విగ్రహదాత వచ్చేసి మన రాజు అనమాట, మా ఫ్రెండ్. ఒకసారి వినాయకుడు ఇప్పించడం వల్ల తనైతే యూఎస్కి అయితే వెళ్ళిండు. చూద్దాం ఈసారి ఏమి కలిసి వస్తాయి మనోడికైతే. సో దానిలో అన్ని విషయాలు అయితే మనం షేర్ చేసుకుందాం. ప్రజెంట్ వచ్చేసి మనం బైరామల్గూడలో ఉన్నాము. ఈ రండి, సైడ్ కాకుండా రండి. ఒక కాగరింగ దగ్గర అయితే ఆగినాము. మన మా వాళ్ళు అయితే ఇక్కడ వెనకాల ఆగినారంట. వాళ్ళు డిసైడ్ అవుతున్నారు మనము పెద్దంబర్పేట వెళ్ళాలా లేకపోతే మన నాగోల్ వెళ్ళాలని అనేసి నాకు ఫోన్ చేయడం జరిగింది శ్రీకాంత్ అయితే. నేను చెప్పింది ఒకటే విషయం, నాగోల్ వెళ్దాం, ట్రాఫిక్ ఉండదు. ఈ ఆటో నగర్లో ఏంటంటే కొంచెం రోడ్డు ఎక్స్ ఎక్స్పాండ్ అవుతుంది, దానివల్ల అయితే మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది. రాము హాయ్ చెప్పు రాము.
Just like the street lights lit this town, like a fire in a blaze, gotta burn it down. Can't be afraid to leave this out. We got this far, don't know how. I see they know we'll burn down the night. Coming just like the sunrise.
You know that we gonna light it up tonight. We gonna light it up tonight.
మనమైతే నాగోల్కి అయితే వచ్చేసినాము. సో మన వెనకాల మొత్తం వినాయక చవితి విగ్రహాలు అయితే మొత్తం ఉన్నాయి ఇట్లా. సో చూపెడుతున్నాం ఒకసారి విగ్రహాలు అయితే చూపించు.
ఇట్లా పెడితే మంచిగా ఇట్లా పెడితే
దాని పైన
కిరీటం ఇట్లుంది, కిరీటం కిరీటం తెస్తారు. ఫస్ట్ ఆడదాం, మంచిగా ఆడదాం. పెయింటింగ్ ఇదే కదా.
ఆంటీ ఎట్లమ్మా?
Thirty eight.
Thirty eight.
మంచిగా ఉంది కదా.
ఆంటీ కూడా దూరంగా ఆంటీ
పది పదిహేను వరకు, పది పదిహేను వరకు
చాలా డిఫరెంట్గా బాగుంది, ఇట్లా డిఫరెంట్గా ఉంది.
ఇది డిఫరెంట్ బాగుంది.
మనం బాగుంది
ఇంకా రెండు మూడు చూసేద్దాం పాట చూసేస్తాం.
చూద్దాం రా.
అక్కడ చూసి
మనం మన నుంచి ఎక్స్పెక్టేషన్ ఉంటాయి ఉంటాయి కాబట్టి
చెప్పండి చెప్పండి.
చెప్పండి అంటే ఎంత చేస్తారు చెప్పండి.
పదిహేను చెప్పినామంటే
ఏంది
పదిహేను అయితే రాదా?
అయితే నువ్వెంత ఎక్కువ చెప్పు అంటున్నా నేను. పదిహేను అన్నాం, నువ్వు చెప్తున్నావు.
ఇగో మేము అన్నంత కాదు, నువ్వు అన్నంత కాదు, మనం ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకుందామని వచ్చింది మేము.
ఇగో ఆడ బండి ఆపినా తక్కువ ఇడికే వచ్చినా మేము.
గింత కాదు బయట గింత పడుతుంది అని చెప్తే అంతనో రెండు అటు ఇటు
ఎక్కువ
ఫైనల్ అన్న థర్టీ టూ వస్తుంది, అంతకంటే తక్కువ రాదు.
థర్టీ అంత కాదు.
థర్టీ టూ.
ఫిఫ్టీ అయినా కానీ నువ్వు వినాలి. ట్వంటీ ఎయిట్ చెప్తే దానికి బట్టి మేము మాట్లాడుకుంటాం.
ఆంటీ కొండ
మరి
మీరు పదిహేను కాకుండా ఇంకో మాట అడగండి.
పదిహేడు వేలు ఇస్తాం లాస్ట్, పదిహేడు వేలు ఇస్తాం.
అది last twenty final twenty eight వస్తుంది అన్న.
అయితే last final
ట్వంటీ ఎయిట్ అంట.
ఒక్క రూపాయి తగ్గదు ఇక, అదే అంతే.
ట్వంటీ ఎయిట్
సరే జరుగుతుంది
అంటే.
శ్రీకాంత్ ఇరవై వేల వరకు ఎంత వస్తుంది? పది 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 పదహారు పదివేలు లాస్ట్ శ్రీకాంత్. శ్రీకాంత్ అరే ఇక్కడ ఎంత శ్రీకాంత్ ఈ పీస్లో కూడా తీసుకో, మళ్ళీ వేరే చూద్దాం బా. ఈ కోసం ఇట్టే కూర్చునే వద్దు శ్రీకాంత్.
ఏ అట్లా లోపలికి వెళ్తారా ఇలా?
ఏం లేదు శ్రీకాంత్,
నన్ను నన్ను కూడా పెట్టరా.
శ్రీకాంత్ జూ బాగుంది
మంచిగా ఉంటుంది.
ఏ పోయినసారి పెద్దగా ఉంది.
పోయిసా మంచిగా మంచిగా మామ, పోయిసా చిన్న అదృష్టం.
విడలు తెచ్చినాం.
కోత టైప్ ఇష్టం, కోత టైప్ పోయినసారి జిల్లాలో పోయి బుద్ధి చేయలే.
రామాన్ పొట్ట ఎక్కుందంట పట్ట అంట. ఫ్రెండ్స్ అలాగేంచి అయితే మేము పట్టాం, ఎందుకంటే రామాన్ పొట్ట ఎక్కువ ఉంది అక్కడ.
పోయినసారి పెద్ద ఉంది మరి,
బాగుంది కదా,
పెద్ద ఉంది మనకి. మామ ఇది అయితే కాదు, మనకి బయట ఉందా హైట్ వేస్ట్ కాదు. ఎందుకు అమ్మ ఇది చాలా పెద్దగా వినాయకుడు.
దాదాపుగా ఒక రెండు గంటలు తిరుగుతున్నాము. ఒకసారి విగ్రహాలు రేట్లు ఏ రేట్లు ఉన్నాయో ఒకసారి అన్న అని తెలుసుకుందాం. भाई తెలుగు आते हुए नहीं,
नहीं आता, हिंदी आता।
తమిళ తమిళ
बताओ ना तो कितना कितना रेट में क्या है रेट है
నాగేష్ ఇక్కడ బాగున్నారా?
ये ये गणेश बोलो भाई क्या रेट है?
ये वाला ट्वेंटी एट है भैया।
हाँ ट्वेंटी एट पूरा कलर पूरा आपको पूरा आप डाल के देते कंप्लीट।
हाँ, कलर ओके रेडी कर देंगे।
कहाँ क्या तक दे सकते हैं आप?
आज कितना तक का तो पच्चीस तक का।
ऊपर को नहीं बोला हूँ, नीचे बोलो भैया।
हाँ, ऊपर नहीं भैया, ट्वेंटी एट का बोला, पच्चीस तक रहता।
पच्चीस ट्वेंटी फाइव तक आता। सिर्फ एक ही मॉडल है पूरा, बताते हैं आप।
अलग अलग है। हाँ देखो,
हाँ ये कैसा
पच्चीस हज़ार है, twenty five.
twenty five thousand
कितना भाई? Twenty five.
రొట్టి
twenty five అంట ట్వంటీ
आज क्या रेट है तेरा?
రొట్టి నద్దురా పై
ఆగరా భయ్య.
उधर बाजू में भी देखो,
मन हमको क्या ये साइज में बनाया
बाजू में ही
ఇది బాగుందిరా ఇది.
हाँ
ఏ కల్లా ఇట్లా దూరంకి ఇక్కడ
లేదు బాగుందిరా, బాగుంది.
बारह thousand, twelve thousand.
Twelve thousand
हाँ मैं ये बोला तू क्या बोला फाइनल क्या बोलते बोल?
ट्वेंटी टू कर दीजिए, ट्वेंटी टू।
हाँ तो भी ज़्यादा हुआ था भाई।
ఏ ज़्यादा होता भाई।
देखो भाई लास्ट टाइम हम लोग हाँ पाँच हज़ार में लेके गया और ये उस ऊपर का और कुछ डिजाइन हर पड़ रहा इसमें और कुछ डिजाइन आता ऐड होता इसमें
ऐसे करना हमको
डिजाइन बोले तो इसमें डायमंड आता है, ये कलर आता डायमंड का, ये
वर्क ऐसा वर्क
और ये अलग अलग। हाँ हाँ वही वही
ये आता नीचे कबाट आता,
नीचे
और इसमें वर्क को क्या वर्क
कुछ और और कुछ नहीं आता है।
और ये थोड़ा अलग दिख रहा है इधर इसमें
वो मेटालिक रहता भैया, कॉपर का है, कुछ नहीं आता उसमें, कुछ नहीं आता भैया उसमें।
ऐसा ही रहता है और कुछ डालते हैं और कुछ
बोलो
కొంచెం అది షేప్
बोलो ना भैया, आप
ये बारह हज़ार बोला आप बोलो यहाँ से फाइनल
ट्वेंटी टू बोला ना भैया,
ट्वेंटी भी बहुत ज़्यादा है भाई। हमको भी हमको गणेश लेना है इसलिए बोल रहा हूँ कि बुकिंग करके जाना है।
क्या बोलो
पूरे ट्वेंटी टू थाउजेंड में बोल रहे हम बारह हज़ार रुपये दोनों वो नहीं होता ना।
नहीं होता।
आप फाइनल बोलो ये
आप फाइनल बोलो कितना तक होना आपको?
एटी हाँ
eighteen eighteen eight and half అంట ఎనిమిదిన్నర ఫీట్లు
आठ, साढ़ा आठ का
साढ़े आठ ठीक है।
ఉంది.
फोर्टीन हज़ार फाइनल है भाई। आप बोलो बोलो फोर्टीन उसके ज़्यादा तो नहीं है।
देखो आप आप एक बार सोच के बोलो।
ट्वेंटी कर दीजिए भैया।
బడా రేట్లు అయితే విపరీతంగా చెప్తున్నారు. ట్వంటీ ఫైవ్ చెప్పినాడు ఆయన, ఫైనల్ అయితే ఒక ఇరవై వేల వరకు అయితే ఇస్తా అంటున్నాడు. సో మేమైతే పద్నాలుగు వేల దగ్గర ఉన్నాము. చూద్దాం ఇంకా వేరే షాప్స్ చూద్దామా లేకపోతే ముందుకు వెళ్ళి అడుగుదామా, ఒకసారి ప్రయత్నిద్దామా. రేటు ఎంత చెప్పినాడు? ఇరవై వేల
ఏ పద్నాలుగు
అది మనం ఫైనల్
ఇరవై ఐదు వేల
వేలు ఎక్కువ రా పద్నాలుగు వేలు అంతే.
ఏది నేనైతే
సరే
పద్నాలుగు పదిహేను కంటే ఎక్కువ పెట్టదురా.
ఇప్పుడు పద్నాలుగు పదిహేను ఎట్లా అంటే ఇప్పుడు ఇది అంత అంత యూనిక్ అంటే అంత నార్మల్ అనిపిస్తుంది. రాధాకృష్ణ బాగున్నారు
మస్తు డిఫరెంట్ లుక్ అసలు కంపేర్ చేయలేము.
అందుకే సరే ఇరవై చెప్తున్నాను.
ఏం మాట్లాడదాం రారా జారా బోలు.
చలో हम लोग చలో భాయ్ ठीक है. మేమైతే ఇక తినేసి వెళ్దాం. ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, గాబర్ గాబర్ అవుతుంది. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మా వీడియోస్ అయితే.
మా శ్రీకాంత్ చాలా నొప్పి నొప్పి లేస్తుంది, ఆకలి.
నాకు చాలా నెత్తిన వస్తుంది ఆకలి, నేను నెత్తిన వస్తుంది ఆకలి.
మా వానికి ఫుల్ ఆకలి అవుతుంది, కానీ ఆకలి తట్టుకోలేక హెడేక్ లేస్తుంది.
నాకు తెలిసి టూర్లా పెట్టదేమో, నాకు తెలిసి టూర్లా పెట్టదేమో, నాన్ వెజ్ అయిపోతుంది కదా.
ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ అరే ఎవరు పెడతారా?
ఏం చేస్తున్నారా? తీరా శ్రీకాంత్ కూడా రాము కూడా. ఇప్పుడే మనమైతే తినేసి ముందుకైతే వచ్చినాము. మనకు ఆటో నగర్ దగ్గరలో ఉన్నాము, నియర్ బై హయత్ నగర్. ఏంటంటే మనము వినాయకులు తీసుకుందాం అనేసి ఇక్కడికైతే రావడం జరిగింది. అక్కడ నాగోల్లో అయితే విపరీతంగా రేట్లు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడైతే సార్ ఇక్కడ కనుక్కుందాం ఏ రేట్లు ఉన్నాయి ఏందనేసి ఇక్కడైతే వచ్చినాము. ఇప్పుడు టైం ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఇప్పుడు వినాయకులు ఇరవై ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. కానీ సార్ తీసుకుందామంటే కూడా మాకు చాలా తీసుకోలేని పరిస్థితి అనమాట. ప్రతి ఇయర్తో పోల్చుకుంటే ఈసారి అయితే రేట్లు ఎక్కువ ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు.
Just like the street lights lit this town, like a fire in a blaze, gotta burn it down. Can't be afraid to leave this out.
మొత్తానికైతే మనం అయితే వినాయకుని అయితే బుక్ చేసుకున్నాము. అమౌంట్ ఎంత అమౌంట్ ఎంత విగ్రహం అయితే బుక్ అయిపోయింది. మనం పదిహేను వేలకు అయితే తీసుకున్నాం అనమాట. సో తీసుకున్న తర్వాత టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందంటే ఆరు నలభై అవుతుంది. సో మొత్తం బయట వర్షం అయితే ఫుల్ దంచి కొడుతుంది. ఇక తీసుకొని ఇంటికి బయలుదేరడమే, ఇక మిగతా కార్యక్రమాలు అన్నీ చేసుకోవాలి. ఇక
Live
ఇప్పుడైతే మనము అంబర్పేటలో ఉన్నాము. సో ఇక్కడ విగ్రహాలు అయితే మేము చాలా ప్లేసెస్ తిరిగినాము. మన నాగోల్లో తిరిగినాం, తర్వాత ధూల్పేట వెళ్ళినాం, తర్వాత ఇక్కడ రావడం జరిగింది. అన్నిటికంటే చాలా రీజనబుల్ ప్రైసెస్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో నేను ఏం ఎక్స్ ఎక్స్పెక్ట్ చేసి తీసుకోవట్లేదు, అన్న వాళ్ళ పాపం చాలా రీజనబుల్ అనిపించింది, దానివల్ల అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఒకసారి అన్న మాటలు తెలుసుకుందాం, అడ్రస్ ఎక్కడో ఏందనేసి. సార్ మీరు చెప్పండి అన్న.
అందరికీ నమస్తే. మనది వచ్చేసి O R R outer ring road, Peddamberpet.
outer ring road Peddamber Peddamberpet
మన Peddamberpet Peddamberpet Brindavan hotel beside,
Near by landmark.
opposite Taja
opposite Taja tiffins.
V V R enterprises.
So friends చూసినారు కదా, ఇది మా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అయితే Naga travelling. Thank you for watching. Jai Hind.